మన ఆత్మను ఎవరు రక్షిస్తారు? మన ఆత్మకు స్వతంత్రము ఎవరిస్తారు? ఎవరి వల్ల మనకి సాధ్యమవుతుంది? యేసు ప్రభు ద్వారానే మన ఆత్మీయ స్వతంత్రాన్ని మనకి యేసు. ఐదో అధ్యాయము ఒకటో వచనం కాడి నుంచి చదవండి.
ఈ స్వాతంత్ర్యము అనుగ్రహించి
ఈ స్వాతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు.
క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరల దాస్యం కాడి క్రింద దాస్యమను కాడి క్రింద చిక్కుకొనకుడి.
కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమును కాడి క్రింద చిక్కుకొనుకుడి. చాలండి. ఇక్కడ ప్రభువు ఏమంటున్నాడో, మనందరికీ కూడా స్వాతంత్రము అనుగ్రహించాడు. మళ్ళీ ప్రభు ఏం చెప్తున్నాడో, దాస్యం అనే కాడి కిందకి మళ్ళీ వెళ్ళొద్దు అంటున్నాడు. కానీ ఇక్కడ ప్రజలు ఏం చేస్తున్నారు? మన ప్రభు చెప్పినప్పుడు కానీ ప్రజలు వినలేకపోతున్నారు. మళ్ళీ దాస్యం అనే కాడి కిందకి వెళ్తూనే ఉంటున్నారు. పాపం అని తెలుసు, కానీ మళ్ళీ ఆ పాపాన్నే మళ్ళీ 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 చేస్తున్నారు. ఏమంటున్నాడు, దాస్యం అనే కాడి కిందకి వెళ్ళొద్దు అంటుంటే ప్రజలము వినట్లేదు. మనకి నిజమైన స్వాతంత్రము మన ఆత్మకు ఆత్మలకు మన ప్రభువే మన కొరకు ప్రాణం పెట్టాడు. ఆయన ప్రాణాన్ని బలిదానముగా మనందరికి ఇచ్చాడు. కాబట్టి ఈరోజు మనందరం వచ్చింది, కానీ ఆత్మీయగా మనకి స్వతంత్రాన్ని ప్రభువారే మనకి ఇచ్చారు. ఆత్మీయగా స్వతంత్రాన్ని కలిగి చేశారు. ఆయనకి మనం ఏమిచ్చి కూడా ఏమీ ఇవ్వలేము కూడా ప్రభువుకి. మనం స్తుతులు స్తోత్రాలు తప్ప మనం ఏమీ కూడా చేయలేము. అలాగే యోహాను సువార్త.
కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి
కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు.
సత్యమును గ్రహించెదరు.
ఇక్కడ అంటున్న యేసు ప్రభు ఏమని చెప్తున్నారు? యూదులకి యూదులు ఏమంటున్నారు? యేసు ప్రభు వాక్యం గ్రహించి ఉంటే మీరు సత్యమై సంతానము, మేము ఎన్నడను ఎవనికి దాసులమై లేవరంట. వాళ్ళ వాళ్ళు ఎప్పుడు వాళ్ళ అబ్రహాము సంతానం అంట, వాళ్ళు ఎప్పుడు కూడా దాసులుగా ఎవరికి లేరంట. వాళ్ళకి ధర్మశాస్త్రం తెలుసంట, అన్నీ అన్నీ వాళ్ళకి తెలుసంట. ఇక్కడ ప్రభు అంటున్నాడు మీకు వాళ్ళ వాళ్ళని ఏమంటున్నారంటే అన్ని యూదులు అన్నీ మాకు తెలుసు అంటున్నారు. కానీ వాళ్ళు చాలా శ్రమ శ్రమలో ఉన్నారు. వాళ్ళని శ్రమ నుండి విడిపించాలని ప్రభువారు అంటున్నప్పటికైనా సరే మాకు అన్నీ తెలుసు అంటున్నారు. ఈరోజు కూడా అనేక మంది ఏమంటున్నారు, మాకు అన్నీ తెలుసు, మీరెవరూ చెప్పవసరం లేదండి. ఇప్పుడు పిల్లల్ని చూసుకున్నట్లయితే పిల్లలు ఏమంటున్నారు, మాకు తెలుసులే మీరేం చెప్పవసరం లేదు అంటున్నారు. ఎవరు కూడా పెద్దవారి మాట పిల్లలు వినట్లేదు. ఇప్పుడు అనేకమైన పిల్లలు ఇది తప్పురా, నువ్వు ఇది చేయకు ఇది నువ్వు చెయ్యి, ఇది నీకు తగదు అని చెప్తుంటే ఎవరు కూడా వినట్లేదు. వాళ్ళు ఇప్పుడు యవనస్తులు ఎక్కువ దేనికి లోబడిపోతున్నారో, ఫోన్కు లోబడిపోతున్నారు. ఫోను కానీ వాళ్ళ జీవితంలో ఒక పాపంలో కానీ, ఒక లేకపోతే ఒక సూపులో కానీ, ఒక నడకలో కానీ ప్రతి దానికి కూడా బానిసలైపోతున్నారు. అది అది ఏదైనా కావచ్చు, ఒక బంగారం కావచ్చు, లేదా ఒక డబ్బు కావచ్చు, ఒక సూపులో కావచ్చు, ఒక పాపంలో కావచ్చు, ఏది ఏదైనప్పటికైనా ఈ పిల్లలు కూడా చాలామంది కూడా ఆ పాపానికి దాన దాస దాసులుగా అయిపోతున్నారు. ఇప్పుడు కూడా అనేక మంది పిల్లలు గద్దించినా సరే ఎంజాయ్ చేయాలి, నేను ఎంతగానో ఎంజాయ్ చేయాలి అంటున్నారు. ఎంజాయ్ అంటే ఎంతవరకు అది మనం మన ప్రభువునందు పిల్లలు ఎంజాయ్ చేయాలి, స్వేచ్ఛగా ఉండాలి అంటున్నారు. అలాగే ప్రభువు కూడా వీళ్ళకి చెప్తున్నారు, మీ మీరు ధర్మశాస్త్రం ఎరుగు ఎరుగుండండి, మిమ్మల్ని నేను రక్షిస్తానంటున్నాడు. కానీ వీళ్ళు ఏమంటున్నారు, మాకు ధర్మశాస్త్రం తెలుసు, అన్నీ తెలుసు, మేము అబ్రహాం సంతానం, మేము ఇంకా ఏమి ఏమి ఎవ్వరికి కూడా మేము దాసులమై లేం కదా అంటున్నారు. వీళ్ళు దాసత్వంలోనే ఉన్నారు, అయినప్పటికైనా మేము దాసులం కాదని చెప్తున్నారు. వాళ్ళు యూదా ప్రజలు డెబ్బై సంవత్సరాలు చెరలో ఉన్నారు. డెబ్బై సంవత్సరాలు వాళ్ళు చెరలో ఉన్నప్పుడు దేవుడు వా వారిని విడుదల చేశాడు. ఇక్కడ కూడా మనం మన ఇశ్రాయేలీలు ప్రజలు కూడా బా బానిసలుగానే ఉన్నారు. ఎక్కడ బానిసలుగా ఉన్నారు? ఐగుప్తు దేశంలోను ఫరో దగ్గర. ఫరో దగ్గర ఎలా ఉన్నారు? బానిసలుగా ఉన్నారు. వాళ్ళు బానిసత్వము వాళ్ళు ఎన్ని సంవత్సరాలు సుమారు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు వాళ్ళు బానిస బానిసత్వంలో ఉన్నారు ఇశ్రాయేలీలు ప్రజలు కూడాను. వాళ్ళు ఏది చెప్తే అది, ఫరో రాజు ఏది చెప్తే ఆ పనే చెయ్యాలి చేయాలి. ఇటుకలు ఇటుకలు మట్టి తొక్కుకుని ఇటుకలు తీసి వాళ్ళకి సాయంకాలానికి అప్పగించవలసి వచ్చేది. అంత బానిసత్వంలో ఉన్నారు. అటువంటి బానిసత్వం నుండి దేవుడు విడుదల కలిగి చేశాడు. మనము మేము మేము బానిస మేము బానిసలుగా లేమే అనుకుంటున్నారు వాళ్ళు. ఇశ్రాయేలీల ప్రజల బానిసత్వంలో ఉన్నా కానీ మాకు అక్కడే బాగుంది, అన్నీ అన్ని సౌకర్యంగా ఉంది, మాకు ఎందుకు ఈ అరణ్య మోషే తీసుకొచ్చినప్పుడు ఏమన్నారు? అరణ్యంలోకి తీసుకొచ్చి మమ్మల్ని చంపేయడానికా మోషే నువ్వు ఇక్కడికి తీసుకొచ్చావు అన్నారు. వాళ్ళకి బానిసత్వముగా అక్కడే ఉన్నారు. ఉన్నప్పటికైనా వాళ్ళు అదే బాగుందని కోరుకుంటున్నారు. కానీ దేవుడి బిడ్డలుగా దేవుడు ఎవరిని కూడా విడిచిపెట్టడు. మన మనం మనకి నిజమైన స్వాతంత్రం, మన ఆత్మకు స్వాతంత్రం కావాలి. కాబట్టి ఆ ఇశ్రాయేలీలు ప్రజలను వాళ్ళ బా బానిసత్వం నుండి ఫరో రాజు దగ్గర నుండి యేసు ప్రభు వాళ్ళకు కూడా విడుదల కలుగు చేశాడు అనుకుంటున్నారు. ఎవరైతే యేసు ప్రభువుని నోటితో ఒప్పుకోవాలి, మనం ఎప్పుడైతే యేసు ప్రభువుని నోటితో ఒప్పుకున్నప్పుడు నిజమైన స్వేచ్ఛ మనకి వస్తుంది.
కానీ వచ్చినప్పుడు కన్నా మనకు ఆత్మీయ స్వతంత్రం మనకి కావాలి. ప్రతి బిడ్డ కూడా రక్షింపబడాలి. ఎవరు కూడా ఇవ్వలేరు, ఇవ్వ ఇవ్వ ఇవ్వలేరు. రాజకీయ స్వేచ్ఛ మనకి ఈ లోకంలో ఉంది, కానీ మన ఆత్మీయ స్వాతంత్రాన్ని మనకి ఎవరు ఇవ్వగలుగుతారు? యేసు ప్రభువే. నిజమైన స్వేచ్ఛను, స్వాతంత్రాన్ని యేసుక్రీస్తు మాత్రమే మనకి కలుగు చేస్తాడు. అలాగే యెషయా నలభై ఒకటో అధ్యాయం చూడండి. నలభై ఒకటో అధ్యాయము పదో వచనం. ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకము, నేను నీ దేవుడై ఉన్నాను, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును,
నీకు తోడై ఉన్నాను, భయపడకు, నేను దిగులు పడకు, నేను బలపరుతును, నీకు సహాయం
నీకు సహాయము చేయువాడును నేనే.
నీతి నీతి నా రక్షణ నా దక్షిణహస్తము నిన్ను ఆదుకొనును.
చాలు. ఇక్కడ ఏమంటున్నాడు ప్రభు? భయపడవద్దు, జడవద్దు అంటున్నాడు. కానీ మనం ఎప్పుడు భయపడకూడదు దేనికి కూడాను. దేవుడు మనకు స్వేచ్ఛనిచ్చాడు, స్వతంత్రాన్ని, మనకు ఆత్మీయ స్వతంత్రాన్ని దేవుడు ఇచ్చాడు. కాబట్టి మనం దేనికి కూడా భయపడవసరం లేదు. ఇప్పుడు చాలామంది కూడా ప్రభువులో కొత్తానికి చాలామంది భయపడుతున్నారు. ఎందుకు? వాళ్ళు ఏమంటారో ఆ ప్రభువుని తెలుసుకుంటే వాళ్ళ కుటుంబం కోసం భయపడచ్చు, లేదా కూడా అనేక సమస్యల గురి నుండి కూడా భయపడుతున్నారు. కానీ మనం ఆటల గురి నుండి భయపడకూడదు. ఎప్పుడైతే ఆయన మనకి ఎప్పుడు కూడా దిగులు పడద్దు, జడవద్దు, మీరు నేను మీకు తోడై ఉంటాను అంటున్నాడు ప్రభు ఎప్పుడు కూడాను. మనం ఎప్పుడు కూడా భయపడకూడదు. మనకి ఎప్పుడు కూడా దేవుడు స్వేచ్ఛను, స్వతంత్రాన్ని ఇచ్చాడు కాబట్టి మనం ధైర్యంగాను ఉండాలి. ప్రతి ఒక్కరికి కూడా రక్షింపబడిన వారికి నిజమైన స్వాతంత్రము, స్వేచ్ఛను దేవుడు ఇస్తాడు. ఎప్పుడు ఇస్తాడో? ఆయన్ని యేసు ప్రభు అని నోటితో ఒప్పుకున్నప్పుడు మనందరికీ కూడా ఆయన స్వేచ్ఛను ఇస్తాడు. ప్రతి ఒక్కరూ కూడా యేసు ప్రభువుని తెలుసుకోవాలి. మనందరి కోసము కూడా ఆయన ప్రాణాన్ని ప్రాణాన్ని బలిదానముగా ఇచ్చాడు. ఈరోజు మన కొరకు ఆయన ప్రాణం పెట్టకపోతే మనం మనకి స్వతంత్రము వచ్చేది కాదు. మన మన ఆత్మీయ స్వతంత్రం మనకి, మన భారతదేశం స్వతంత్రం, మన భారతదేశాన్ని దేవుడు ఎంతగానో కాపాడుతున్నాడు. ప్రతి మన భారతదేశంలోనూ జాలి, దయ, ప్రేమ ఎక్కువ అన్నమాట. అంతే కాబట్టి దేవుడు ఎప్పుడు కూడా మన భా భారతదేశానికి ప్రతిదీ కూడా దేవుడు సహాయం చేస్తున్నాడు. మన భారతదేశంలో మన అందరు చాలామందికి ఎక్కువ జాలి ఉంటుంది, ప్రేమ ఉంటుంది. అలాగే అలాగే దేవుడు కూడా మనల్ని కూడా ప్రేమగానే ఉండమంటున్నాడు. మనకు నిజమైన స్వాతంత్రాన్ని, మన ఆత్మీయ స్వాతంత్రాన్ని ప్రభువారు మనకి ఇస్తానంటున్నారు. మనం ఆ స్వే స్వేచ్ఛ స్వ ఆత్మీయ స్వాతంత్రాన్ని మనందరము కూడా పొందుకోవాలి. అలాగే.